హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. పదండి ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు నుండి షూట్ చేశానండి. ముందు రోజు ఈవినింగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మేమైతే బ్యాంగిల్స్ అవి తీసుకుందాము అమ్మవారికి, అలాగే నాకు కూడా బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చాను. అమ్మ బాబోయ్, ఎంతమంది జనాలు ఉన్నారో అసలు బజార్లో ఖాళీయే లేదు. మేము బయటకు వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా అయిందండి. అయితే ఇక్కడ బ్యాంగిల్స్ ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకెళ్దామని చెప్పేసి బయటకు వచ్చాము. కాకపోతే ఈ జనాల రష్కి అసలు ఖాళీయే లేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో నేను బయటకు వెళ్ళిపోవాలి ఫోర్ థర్టీ కల్లా అని చెప్పేసి బ్యాంగిల్స్ తీసుకున్నాక మమ్మల్ని అయితే ఇంట్లో దింపేశారండి. మళ్ళీ ఆయన నైట్ వచ్చారనమాట. నైట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము మిగతా సామాన్లు ఏవైతే ఉన్నాయో పూజకు కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. చూసారు కదా రోడ్లన్నీ ఎంత సందడిగా ఉన్నాయో. అయితే వినాయక చవితికి పెట్టినట్టుగా పత్రి, అలాగే పాలవెల్లి, మళ్ళీ వాటికి కావాల్సిన పువ్వులు, పళ్ళు, కాడలతో అదే వినాయక చవితికి ఎలా పెడతారో అలా పెట్టేశారు. కానీ మేమైతే మాత్రం అలా చేసుకోమండి. కొందరు అలా చేసుకుంటారేమో నాకు తెలియదు, అలాగే అమ్ముతున్నారు. సో ఇంకా నేనైతే అసలు క్లీనింగ్ అనేది ఏమీ చేసుకోలేదండి. నైట్ చేసుకుందామని అలా ఉన్నానమాట. హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ నా కోసం అప్పటికప్పుడు నైట్కి నైట్ బ్లౌజ్ అయితే కుడుతుందండి. బ్లౌజ్ అయితే కొంచెం సరిగ్గా రాలేదు, ఎందుకంటే హడావిడి హడావిడిగా కుట్టింది. అమ్మకు కూడా పనులు ఉన్నాయండి, ఇంట్లో క్లీనింగ్ పనులు అవి ఉంటాయి కదా. మొత్తానికి ఏదో ఒకటి కొత్త సారీ ఉంది, బ్లౌజ్ లేదు. నేను ముందు నుంచి అసలు ప్రిపేర్డ్గా లేనండి, కొంచెం డిస్టర్బ్డ్గా ఉందన్నమాట ఈ సారీ నాకు అన్ని అన్ని విధాలా కూడా. అందుకనేసి ఏంటంటే అన్నీ ప్రీ ప్లాన్డ్గా లేను. తర్వాత ఏంటంటే ఇదిగోండి మాకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇంటికైతే తెచ్చేసుకున్నామండి. ముగ్గులు వేసుకోవడానికి కలర్స్ అవి కూడా అదే కలర్ చాక్ పీసెస్ అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని సరుకులు కూడా షాప్లో అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే క్లీనింగ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే వన్ వన్ ఫార్టీ అవుతుంది అనమాట నైట్. ఈరోజు క్లీనింగ్ పనులు అయితే నైట్ మొదలు పెట్టాము, చాలా లేట్ అయిపోయింది అన్ని పనులు అయ్యేసరికి. సో ఇంకా ఇదిగోండి రేపటికి బూర్ల కోసం ఇంకా ప్రసాదాల కోసం పప్పు నానబెట్టేసి పడుకుంటాను. మళ్ళీ బ్లాగ్ అయితే రేపు మార్నింగ్ కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఈ శ్రీయాంశి పాప కూడా అస్సలు పడుకోలేదండి. ఆశ్రిత్ కూడా ఎంత చెప్తున్నా అలా సోది పెడుతూనే ఉన్నారనమాట. పనేమో అవ్వలేదు, చాలా తలనొప్పి వచ్చేస్తుంది. మార్నింగ్ లేచి ఇంకా అవన్నీ ఎలా చేస్తానో నాకే తెలియట్లేదు. So good night. అమ్మో, నైట్ ఎంత పని చేశానంటే చాలా పని చేశానండి. ఇంకా మొత్తం ఇల్లంతా కూడా తుడుచుకుంటూ రావడం, తడిగుడ్డలు పెట్టడం, ఇంకా మడతలు పెట్టాల్సిన బట్టలని ఇవని అవన్నీ ఉతకాల్సినవని బట్టలు ఉతికేద్దామని కూడా అనుకున్నానండి. బట్ ఏంటంటే ఉతకడానికి అయితే టైం లేదు. నేను పని మొదలు పెట్టిందే నైట్. ఇంకా రెండింటికి పడుకున్నాను అనమాట నైట్. మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి మా ఆశ్రిత్ బాబు వాష్రూమ్కి వెళ్ళాలని చెప్పి లేపేశాడు. ఇంకా అప్పుడు లేచిపోదాం అనుకున్నాను. నాకేమో తల తిరిగిపోతున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, పిల్లలకి స్నానాలు చేయించాలి, అమ్మో పూజ చేసుకోవాలి వద్దులే అని చెప్పి పడుకున్నాను అనమాట. మళ్ళీ కాసేపు పడుకుని వెలుగొచ్చాకే లేచాను. లేచి బయట గుమ్మం అంతా కడుక్కుని ముగ్గులు అవి పెట్టేసుకుని వచ్చాను అనమాట.
సో ఇంకా హెడ్ బాత్ చేసేసా. హెడ్ బాత్ చేసేసి పాలు ముందు స్టవ్ పైన పెట్టేస్తున్నాను. బూరెల కోసం అయితే బియ్యం పప్పు రాత్రి నానబెట్టుకున్నాను కదా. సో చాయ్ మినపప్పు నానబెట్టాను కానీ ఆ పప్పు పురుగు వచ్చినట్టుంది, బాగాలేదు. అందుకనేసి ఇంకా అది కొంచెం పక్కకు పెట్టేసి పొట్టు మినపప్పు కొంచెం ఉంటే అదే నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు అదైతే మిక్సీలోకి వేసేస్తున్నాను. పప్పు కడిగేసాను, ముందు ఇవన్నీ చేసేసుకున్నాను అనమాట. చేసేసుకుని ఈ వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ వచ్చాక పూజ చేపిస్తానన్నారనమాట. ఈ లోపు నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. అసలు ఎంత ఫాస్ట్గా చేసినా సరే పనులు అయితే అవ్వట్లేదండి. ప్రతిసారి నేను తొమ్మిది రకాల ప్రసాదాలు చేసేదాన్ని అనమాట. కొంచెం ఏంటంటే నాకు కొంచెం హెల్త్ సరిగ్గా లేదు, దా కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించి సారి నేనైతే ఐదు రకాల ప్రసాదాలు ఐదు రకాల ప్రసాదాలు చేసి మళ్ళీ పప్పు కూర అన్నం నార్మల్గా వంట ఎలాగో ప్రిపేర్ చేయాలి కదా, ఇవన్నీ కూడా చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా ముందైతే బూర్ల పిండి మిక్సీలోకి వేసేసుకుని గిన్నెలోకి తీసేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఒక పక్కనైతే అన్నం పెట్టేశానండి, పాలు కూడా కాచేసాను, పరమాన్నం కూడా స్టవ్ పైన అయితే అయిపోతుందండి. అన్నీ కూడా ఇలాగా వన్ బై వన్ చేసేస్తూ ఉంటే ఫాస్ట్గా అవుతుంది కదా. ఇంకా ఈ లోపు అయితే పిల్లలు లేస్తారు. పిల్లలు లేచాక మళ్ళీ వాళ్ళకి స్నానాలు అవి చేయించాలి. ఇంకా మినపప్పు రుబ్బేసిన తర్వాత బియ్యం కూడా రుబ్బేస్తున్నాను. బూరెల కోసం ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు బియ్యం అయితే నానబెట్టానండి. రాత్రి అంతా నానబెట్టేశాను. పొద్దున్నే రెండు మిక్సీలో వేసేసుకుని సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుని పెట్టేసుకోవాలి. కాకపోతే ఈసారి ఒక్కటే బాధ, తొమ్మిది రకాల ప్రసాదాలు చేయలేకపోయానే, అంత యాక్టివ్గా ప్రతిసారిలాగా చేయలేకపోయానే అని చెప్పి చిన్న బాధ అనమాట. బట్ నాకు వీలైనంతలో నేను బాగానే చేసుకున్నానండి. కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట, పూజ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. మన హెల్త్ని బట్టి కూడా ఉంటుంది కదండి. అందులోనూ పిల్లలకి కూడా ఈ మధ్యన ఏంటంటే బాగోలేదు కదా, వాళ్ళకి కొంచెం ఇప్పుడే సెట్ అవుతుంది. వాళ్ళు పొద్దున్నే లేవలేదు, నైట్ నాతో పాటు మెలకుగా కూర్చున్నారు. ఇంకా పొద్దున్నే లేవలేదనమాట. లేచేసరికి లేట్ అయినా పర్వాలేదులే అనిపించింది, ఎందుకంటే నా పని కూడా అవ్వాలి కదా. ఇంకా ఇదైతే ఒకసారి అలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకో వన్ కప్ అయితే శనగపప్పు తీసుకున్నా. వన్ కప్ శనగపప్పు తీసుకుని కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. పక్కనైతే పెట్టేశానండి ఆల్రెడీ శనగపప్పు కుక్కర్లో. ఈ లోపు పరమాన్నం కూడా ఉడికిపోయినట్టు అయితే బె బెల్లం వేసేస్తున్నాను. నల్ల బెల్లం వేసేసాను. సో నార్మల్ బెల్లం వేసుకుంటే బాగుండు అనిపించింది, బట్ బాగానే ఉందిలేండి. కొంచెం నైట్ త్వరగా పడుకుని ఉంటే మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా పనులన్నీ మొదలు పెట్టేస్తే టప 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 అయిపోతాయండి పనులన్నీ కూడా. మనం ఎప్పుడైతే మార్నింగ్ లేట్గా మొదలు పెట్టామో పనులు అనేవి లేట్ అయిపోతూ ఉంటాయి. బట్ ఏం చేస్తాం చెప్పండి, ఉన్న టైంని బట్టి పడుకున్న టైంని బట్టి. మళ్ళీ నాకు మధ్యాహ్నం పడుకోవడానికి ఎలానో అవ్వదు, భోజనాలు అయ్యేసరికి ఫోర్ ఓ క్లాక్ అయిపోతుంది పూజలు అవి ఉన్న రోజు. సో ఇంక అందుకనేసి నేను పడుకుని కొంచెం ఫోర్ థర్టీకి ఆశ్రిత లేపినా మళ్ళీ పడుకున్నాను అనమాట. ఇంకా బయట అయితే ముగ్గేసాను కదండి, సింపుల్గా వేసేసాను అనమాట. ఆ టైల్స్ మీద కనిపించదు తడిలో, ఇంకా కలర్స్ చాక్ పీసులు తెచ్చి ఏదో ఫ్లవర్లా వేసేసాను అంతే. ఇంకొక పక్కనైతే ఇక్కడ కేసరి చేస్తున్నానండి. ఇప్పటికి ఎన్ని ప్రసాదాలు అయ్యాయి, పరమాన్నం చేశాను, బూరెల కోసం రెడీ చేస్తున్నా.
అలాగే దద్దోజనం ఉంటుంది కదండి, దద్దోజనం కూడా చేసేసాను. వీటితో పాటు రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తున్నాను, పులిహార, ఇంకొక ప్రసాదం వచ్చేసి బూర్లు అనమాట.
బూర్లు
బూర్లు, పులిహార, దద్దోజనం, రవ్వ కేసరి, పరవాన్నం, ఈ ఐదు రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ జీడిపప్పు అది ఫ్రై చేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా పక్కకు తీసేస్తున్నాను అనమాట. ఈ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఎంతమందికి నచ్చింది ఏంటంది కామెంట్ చేయండి. అలాగే వ్లాగ్స్ నచ్చుతున్నాయా, ప్రాంక్ వీడియోస్ కానీ లేదంటే ఏమైనా హారర్ వీడియోస్ కానీ నెక్స్ట్ ఏం చేయమంటారు అనేది సజెస్ట్ చేయండి. ఒక లైక్ ఇస్తే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి. సో ఇంకా ఈ టైప్ ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చేయాలి అని చెప్పేసి సజెస్ట్ చేయండి.
అయితే రవ్వ కేసరి మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు చెప్పండి. నేనైతే మాత్రం ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్. కొంచెం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని అదే ప్యాన్లో ఇలాగా రవ్వ అయితే వేసేసి, బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది వేసేసి మంచిగా ఫ్రై చేసేస్తాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి టూ కప్స్ వరకు పంచదార అయితే వేసుకోవచ్చండి. వేసేసుకుని స్వీట్ తినలేని వాళ్ళు ఒక ఒకటి ముప్పావు కప్పు దాకా వేసుకోవచ్చు. తర్వాత అయితే అదే ప్యాన్లోకి మిల్క్ అనమాట. మనం బొంబాయి రవ్వ ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీ తీసుకుని దాని మీద కొంచెం ఎక్కువ తీసుకుంటే స్మూత్గా ఉంటుంది. సో మిల్క్ అయితే తీసేసుకుని అందులోకి కొంచెం ఇలా ఎలాచీ పౌడర్ వేసేసుకుని, ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుంది ఉంది కదా, మిల్క్ మరుగుతున్నప్పుడు వేసేసి మంచిగా సిమ్లో పెట్టేసుకుని కుక్ చేసేసుకుని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసేసి మిక్స్ చేసేయడమే. చాలామంది వాటర్ వేసి చేసుకుంటారు, వాటర్తో చేస్తారు, కొంచెం మిల్క్ కొంచెం వాటర్ వేసి చేస్తారు, ఇంకా డిఫరెంట్ టైప్స్లో అయితే చేస్తూ ఉంటారండి. నేనైతే మాత్రం ఇలా చేస్తాను. రవ్వ కేసరి బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే ఈ రవ్వ కేసరి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుందండి. అంటే మనకి స్మూత్ టెక్స్చర్లో ఉంటుంది, తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇదిగోండి ఇంకా కలర్స్ అవి ఏమీ కూడా యాడ్ చేయలేదు. ఇంకొక ప్రసాదం కూడా రెడీ. ఇంకా తర్వాత ఇక్కడ శనగపప్పు అయితే ఆల్రెడీ ఉడికించుకున్నాను కదండి. ఉడికించుకున్నది వచ్చేసి బ్లెండర్లో వేసేసుకుని ఒకసారి అయితే పేస్ట్గా చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని అయితే ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి అయితే వేసేసి దీంట్లో బెల్లం అనమాట. వన్ కప్పు పప్పుకి వన్ కప్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. తీసేసుకుని మంచిగా కుక్ చేసేసుకోవాలి. ఇది మొత్తం దగ్గర పడిపోవాలన్నమాట. మనకి పూర్ణం ఉండలు చేస్తే బాల్స్ లాగా రావాలి, అంతవరకు కూడా ఇది మనము పెట్టేసుకుని అయితే కుక్ చేసుకోవాలి. సో పూర్ణం బూరెలు చేస్తున్నాను అనమాట. పోలి పూర్ణం బూరెలని అవి కూడా అవి ఇడ్లీ లాగా చేసేసి అదొక రకంగా ఉంటాయి, ఇడ్లీ పాత్రలో వేసి చేస్తారు. మీరు ఏ టైప్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, మీకు ఏ టైప్ అంటే ఇష్టమో. సో అలాగే మీరు వరలక్ష్మి వ్రతం రోజు అసలు ఏమేం ప్రసాదాలు చేసుకున్నారు ఏంటి?
మీరు ఏమేం ప్రసాదాలు చేసుకున్నారనేది చెప్పడం మర్చిపోవద్దు కామెంట్ సెక్షన్లో. ఇదిగోండి ఇంకా నేనైతే బూరెలు వేసేస్తున్నాను అనమాట. ఈ పూర్ణాన్ని ఇలాగా చేసేసుకుని బాల్స్ లాగా నూనె అయితే వేడి చేసుకున్నాను. అయితే చేతులతో వేసుకోవడం కన్నా మనకి స్పూన్తో వేసుకుంటే నీట్గా వస్తాయండి. స్పూన్తో వేసుకుంటే మొత్తం కవర్ అయినట్టుగా వచ్చాయి. నేను ఫస్ట్ చేతితో వేసాను ఒక నాలుగైదు, తర్వాత మళ్ళీ ఇంకా స్పూన్ పెట్టేసి అయితే వేసాను అనమాట. బాగా వచ్చే స్పూన్ పెట్టి వేసినవి అయితే. ఇంకా అంత పర్ఫెక్ట్గా వీడియో అయితే తీయలేకపోయాను. ఇదిగోనండి ఇంకా అమ్మవారి కోసం అయితే ఇంకొక ప్రసాదం కూడా రెడీ అయిపోయింది.
ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారిని సింపుల్గా రెడీ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట అండి. పిల్లలు లేచారు, పిల్లలకి తలస్నానాలు అవి చేయించడం అన్నీ వీడియోస్ అయితే తీయలేదండి. ఇంకా పరుగులే పరుగులు అనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఒక బ్లౌజ్ పీస్ ఉంది అంచుది, ఆ బ్లౌజ్ పీస్ పెట్టేసి ఇలాగా అయితే కడుతున్నాను అనమాట. అయితే నార్మల్గా అయితే చీర కడతాను, కాకపోతే ఇంకా అంత టైం లేదు పెద్ద చీరని ఫోల్డ్ చేసి కట్టేంత, అందుకనేసి ఇలాగా బ్లౌజ్ పీస్ని అయితే చీరలా కట్టేసి దానిపైన ఇంకొక బ్లౌజ్ పీస్తో పెట్టాను అనమాట. అలాగా ఓని టైప్లో పెట్టాను అనమాట. సో చూపిస్తాను, ఫ్రంట్ నుంచి బాగా వచ్చిందండి. ఇంకా వడ్డానం ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఇవన్నీ పెట్టేస్తే కొంచెం సెట్ అయిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదండి, ఓవరాల్గా అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. ఇప్పుడు అమ్మవారికి ఇలాగా నెక్లెస్ కూడా వేసేస్తున్నానండి. సో ఆ ఫేస్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ నేను మన జర్మన్ సిల్వర్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, షార్ట్ వీడియో పెట్టాను కదండి. సో అమ్మవారి ఫేస్ అనమాట, చాలా బాగుంది కదా. ఇంకా తర్వాత అయితే అమ్మవారి కోసం ఇలాగా జడ పెట్టేస్తున్నానండి. ఈ సవరం జడ ఆల్రెడీ అల్లేసే ఉందండి. నేను పాస్ట్ త్రీ ఇయర్స్గా కూడా అలా జడ అల్లు ఉంటుంది పక్కన. అది ఎప్పుడైనా పూజ వస్తే వరలక్ష్మి వ్రతం కానీ లేదంటే దసరా టైంలో కానీ అమ్మవారిని పెట్టి ఎప్పుడైనా పెట్టాలనిపిస్తే ఆ జడ అలా తీసి పెట్టేస్తున్నాను. ఇంకా విప్పబడదు కూడా, ఎందుకంటే ఎప్పుడో అల్లిన జడ అనమాట. ఇంకా అది అలా పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను రెడీ అనమాట. అమ్మ నా కోసం కుట్టిందని చెప్పాను కదండి బ్లౌజ్. ఇది కొంచెం మిస్టేక్స్ వచ్చిందండి బ్లౌజ్, ఎందుకంటే అంత హడావిడి హడావిడిగా కుట్టేసింది కదా అందుకనేసి అనమాట. బట్ వేసుకున్నానండి. ఇంకా ఈ శారీ వచ్చేసి నాకు పండగల ముందు ఆ టైంలో ఎవరో ప్రమోషన్కి అయితే పంపించారండి, సెమీ పట్టు శారీస్ అని చెప్పేసి పంపించారు. సో ఒకసారి ఆల్రెడీ నేను పండగల టైంలో వేసేసుకున్నాను, ఇంకొకసారి అలా ఉంచుకున్నాను అనమాట. సో అది ఇప్పుడైతే వేసుకున్నాను ఎన్ని రోజుల తర్వాత అయితే. ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసేసుకుంటున్నాను. నాకైతే రెడీ అవ్వడానికి అస్సలు టైం లేదండి. మా హస్బెండ్ ఓ పక్క నుంచి తిట్లు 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 అనమాట. చాలా ఇంకా టైం అయిపోతుంది రా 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 అని చెప్పేసి హడావిడి హడావిడిగా కట్టుకున్నాను సారీ. నేను రెడీ చూడండి కొంచెం లూజ్ అయిందనమాట. ఇంకా నేను రెడీ అవ్వడానికి అయితే అస్సలు టైం లేదు. ఇంకేదో ఒకలా రెడీ అయిపోయాను. టైంకి ఈ హిప్ బెల్ట్ కూడా సెట్ అవ్వలేదండి, వేరే వడ్డానం నా దగ్గర ఉంది, కానీ దాని ఏంటంటే ఈ పెట్టుకునే ఉంటాయి కదా ఫిట్ చేసేవి అవి పోయాయి అనమాట. ఇంకా అదంతా చూసి సెట్ చేసే టైం కూడా లేదు, ఏదో ఒకటి రెడీ అయిపోతున్నాను. ఈసారి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అయితే చాలా సింపుల్గా హడావిడి హడావిడిగా అయితే జరిగిందండి. సో నేనైతే ఓవరాల్గా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. ఇంకా పెద్దగా రెడీ అయింది కూడా లేదు, అంటే టైం కూడా లేదు అక్కడ. తర్వాత పూజ స్టార్ట్ చేసాము. మా పిల్లలిద్దరూ రెడీ అయిపోయి ఉన్నారు. మా శ్రీయాంశి పాపకు కూడా పాపం విసుక్కుంటూ ఏదో ఒక పిలక వేసేసాను. ఏం చేద్దాం చెప్పండి, అసలే లేట్ అవుతుందంటే ఇంట్లో మగవాళ్ళు తిడుతూ ఉంటే ఇంకా అసలు బుర్ర పనిచేయదనమాట. మా శ్రీయాంశి పాప నాతో పాటు ఇంకా నేను ఎలా పూజ చేసుకుంటున్నానో అది కూడా అలానే చేసుకుంటానని చెప్పి ప్రతిదీ నేను చేసిందే చేయడానికి అయితే ఫాలో అవ్వడానికి అయితే చూసిందనమాట. సో ఇంకా ఆచమనం చేసి పిల్లలిద్దరి చేత కూడా చేయించేసి వాళ్ళకైతే వినాయకుడి పూజ ముందు చేసేసుకున్న తర్వాత వరలక్ష్మి అమ్మవారికి కూడా పూజ అయితే చేసుకుని ఇంకా అలా మేము ప్రసాదం అమ్మవారికి నైవేద్యాలు అవి పెట్టేసి మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది కామెంట్ చేయండి. అలాగే మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ నుంచి అమ్మవారు మీ ఇంటిని కూడా చక్కగా మా ఇంటితో పాటు మీ ఇంటిని కూడా మంచిగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా మేమైతే ఇలాగా సింపుల్గా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాము. మరి మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ ఎలా జరిగింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ చూడండి, ఓవరాల్గా మేమైతే అమ్మవారిని ఇలా పెట్టుకున్నాం అనమాట. అయితే ఏదో మర్చిపోయాను అనుకున్నాను, పువ్వులన్నీ తీసుకొచ్చాం కానీ ప్రతి సంవత్సరం అమ్మవారి మెడలో వేయడానికి దండ కూడా తీసుకుని వస్తానండి. కాకపోతే ఈసారి అమ్మవారి మెడలో వేయడానికి దండ తీసుకుని రాలేదన్నమాట. అయ్యో అనిపించింది నాకైతే మాత్రం. అసలు ఖాళీ లేదండి, అసలు గుంపులు గుంపులుగా మేము నైట్ టైం వెళ్ళాము పువ్వులు తీసుకోవడానికి, మళ్ళీ అస్సలు ఖాళీ లేదనమాట. ఇంకా మేము కలసం కూడా పెడతామండి, అమ్మవారిని ఇలా రెడీ చేసుకుని కలసం కూడా పెడతానమాట ప్రతి సంవత్సరం, అలాగే అలవాటు. సో అలానే ఈసారి కూడా పెట్టాను. చాలామంది కలసం ఒక్కటే పెడతారు, చాలామంది ఫోటో పెడతారు. మరి మీకు ఏ విధంగా అలవాటు అనేది కామెంట్ చేయండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇలాగా అమ్మవారిని రెడీ చేసుకోవడం వాళ్ళకి ఆనవాయితీ లేదు. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే నా దగ్గర కొత్త శారీ ఉందండి, శారీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇది మనం కుట్టించుకుంటే మంచిది కదా. ఈ సారీ అయితే మాత్రం ఆ గాజులు కొనడం తప్పించి ఇంక అసలు ఏమి షాపింగ్ అంటూ కూడా ఏమీ చేయలేదండి. ఇంక అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అనమాట. పిల్లలకి ఏమీ కొనలేదు, ఇంక అమ్మవారికి కూడా బయట నుంచి కొన్నవి ఏం లేవు. ఈ శారీ కూడా నేను చెప్పాను కదండి ఇంట్లో ఉంది శారీ అని చెప్పేసి అదే పెట్టేశా. మాకు వీలైనంతలో మేమైతే సింపుల్గా అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా అమ్మవారికి అయితే చక్కగా ధూపం ఇస్తుంటే చూసారా ఎంత బాగా కనిపిస్తున్నారో. నా నేనైతే సింపుల్గానే చేసుకున్నానండి, అంత హెవీగా అయితే చేసుకున్నానని చెప్పట్లేదు, బట్ మనస్ఫూర్తిగా చేసుకున్నా. అండ్ బ్యాక్ సైడ్ అయితే వైట్ది పెట్టేశాను, కానీ బ్యాక్గ్రౌండ్ కింద ఒకటి ఏదైనా కొంచెం ట్రెడిషనల్గా వస్తున్నాయి కదండి ఈ మధ్యన, అలాంటి కర్టెన్స్ టైప్లో తీసుకుందామని చెప్పేసి అనుకున్నానండి. ట్రెడిషనల్ బ్యాక్ డ్రాప్స్ వస్తున్నాయి కదా అలాంటివి, కానీ సా కుదరలేదండి నాకు. నెక్స్ట్ పూజకి తీసుకుంటాను, చూస్తాను, ఆర్డర్ పెడతాను నేను కూడా చూసి. సో ఇంకా హారతి కూడా ఇచ్చేసి మేమందరం కళ్ళగద్దేసుకున్నాం. పూజ పూర్తయిపోయింది కదండి, ఇంకా బాగా నీరసాలు వచ్చేస్తున్నాయి మాకు. ఇంకా భోజనం చేసేద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసాను అనమాట. అమ్మో పొద్దున్న చేసిన దానికి ఈ పప్పులో కారం అది వేయలేదు, జస్ట్ కమ్మగా అలా పోపు పెట్టేశాను అంతే. అంటే కారం అది కావాలంటే ఈవినింగ్ వేసుకోవచ్చు, మళ్ళీ పిల్లలు అన్నీ తింటారో లేదో తెలియదు కదండి అని చెప్పేసి అందులో కారం వేయలే. అండ్ ఈ ప్రసాదాల హడావిడిలో పడి కూర కూడా అడిగంటైపోయిందండి, కట్టేసాను అనమాట. బట్ ప్రసాదాలు ఐదు ఐదు మాత్రం బాగానే వచ్చాయండి, ఆ కర్రీ ఒకటే మాత్రం చెడిపోయింది. సో ఈ వీడియో ఇంతే, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాము. Bye bye.